హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ఎక్సలెంట్ రవ్వ కేసరి తయారు చేసుకుందామండి. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. కరెక్ట్గా మనము రవ్వ కేసరి తయారు చేసాము అని తెలియడానికి మనం చేత్తో తిన్నా స్పూన్తో తిన్నా అస్సలు అంటుకోకూడదండి. అప్పుడే మనకి కరెక్ట్గా రవ్వ కేసరి రెడీ అయిందని అర్థము. ఇప్పుడు మనము లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనము ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ తీసుకొని బాగా వేడి చేసుకోవాలండి. బాగా పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్లో వేడి చేసుకున్నాను. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తరువాత అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేయొద్దండి. ముందు ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఐదు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. పెళ్ళిళ్ళలో తయారు చేస్తారు కదండి చాలా టేస్టీ రవ్వ కేసరి, ఈ విధంగానే తయారు చేస్తారండి. మనం ఇప్పుడు అలాంటి మంచి టేస్టీగా ఉండే రవ్వ కేసరి తయారు చేసుకుందాము. ఇలా రెండు కలిపి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకోండి. వేసి ఒక్కసారి ఈ రవ్వ అంతా ఈ నెయ్యిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వను ఫ్రై చేసుకోవాలండి. ఎంతవరకు చేయాలి అంటే ఈ రవ్వ పైన మనకి వేసుకున్న నెయ్యి బబుల్స్లా పైకి వస్తుందండి. అంతవరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనకి బబుల్స్ వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా మనకి రవ్వతో పాటు కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. జీడిపప్పు ధారాళంగా వేసుకోండి, కిస్మిస్ మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఎందుకంటే కిస్మిస్లో కొంచెం పులుపు ఉంటుందండి, అందుకని తక్కువగా వేసుకోవాలి. ఇలా మనకి లో ఫ్లేమ్లోనే మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వేసిన ఎండు ద్రాక్ష బబుల్స్లా వస్తుందండి. అంతవరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ మనకి మనం వేసిన ఎండు ద్రాక్ష బబుల్స్లా అయ్యిందండి. రవ్వ కూడా మంచిగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతుంది. మనం వేసిన నెయ్యి, ఆయిలు రవ్వ నుంచి సపరేట్ అయిపోయింది చూడండి. ఇలా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న వేడివేడి నీళ్ళు ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే చెయ్యికి ఆవిరి కొట్టేస్తుందండి. జాగ్రత్తగా చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి కొంచెం కొంచెంగా దగ్గర పడుతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇందులో రెండు చిటికెళ్ళ ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఎల్లో కలర్ వేసుకున్నానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా వేసుకోవచ్చు, తక్కువగానే వేసుకోండి. రెండు చిటికెళ్ళ కంటే ఎక్కువగా వేసుకోవద్దండి. ఒకసారి ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే త్రీ మినిట్స్లో మనకి దగ్గర పడిపోతుందండి. ఇలా ముద్దలా దగ్గరికి వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. మనము రవ్వని బాగా ఫ్రై చేసాం కదండి. అలా చేస్తే స్పూన్ కంటుకోకుండా ఇలా జారిపోతుందండి. మనం రవ్వ కరెక్ట్గా ఫ్రై చేసినట్టని అర్థం అండి, మనకు తెలుస్తుంది. రవ్వ కూడా వేరువేరుగా ఉండి స్టార్స్లా మెరుస్తుంది చూడండి. ఉడికిన తర్వాత ఇలా మనకి రవ్వ వేరువేరుగా ఉంటేనే కరెక్ట్గా మనం ఫ్రై చేసుకున్నట్టండి. ఇప్పుడు ఇంకా మనం కొంచెం లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయిపోతుంది. అస్సలు ఎక్కడా ప్యాన్ కంటుకోలేదు. రవ్వ కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మనము షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుకి one and half cup sugar వేసుకున్నానండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. మేము మరీ ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు ఒకటికి రెండు వేసుకోండి. బాగా తక్కువ తినేవాళ్ళు ఒకటికి ఒకటి వేసుకోండి, సరిపోతుంది. మీరు తినే స్వీట్ని బట్టి ఇక్కడ షుగర్ వేసుకోవాలి. మనము షుగర్ వేసిన వెంటనే ఇలా లూజ్గా అయిపోతుందండి. ఇప్పుడు రెండు చిటికెలు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా రవ్వ కేసరి ఉడికిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత దగ్గరికి పడిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఐదు యాలకులు దంచి లాస్ట్లో వేసుకున్నానండి. ఇలా వేసుకొని కలుపుకున్నాను. లాస్ట్లో వేయడం వలన ఆ ఫ్లేవరు రవ్వ కేసరికి పడుతుందని లాస్ట్లో వేసుకున్నాను. మీరు ముందుగా కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా రవ్వ కేసరి కలుపుకున్న తర్వాత మరొక ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు గీ వేసుకొని బాగా కలపండి. కలిపి పూర్తిగా చల్లారనివ్వండి. ఇక్కడ రవ్వ కేసరి ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. లైట్ వేడుంది అంతే, చల్లారిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకొని తినొచ్చండి. అంతేనండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి తయారైపోయిందండి. ఇక్కడ చూడండి, నేను స్పూన్తో తీస్తుంటే అస్సలు ఎక్కడా అంటుకోవట్లేదు. తిన్న ప్లేట్కి కూడా అసలు ఎక్కడ అంటుకోదండి. ఇలా ఉండాలి రవ్వ కేసరి అంటే. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి మనమే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి తయారు చేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ పద్ధతిలో రవ్వ కేసరి మీరు తయారు చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Audio Jungle.